కొండంత మంచి చేసి గోరంత కూడా చెప్పుకోలేకపోయాం. మరోసారి నిజంగా జగన్ గారు చేసిన మంచిని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది, ప్రజలు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. కాకినాడ సెజ్జు భూములు అనేవి రెండు వేల ఆరులో రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఎనిమిది వేల నాలుగు వందల ఒక ఎకరం స్వీకరించారు. అందులో రెండు వేల నూట ఎనభై ఎకరాలు సంబంధించినటువంటి పదిహేను వందల యాభై ఒక్క రైతులు వాళ్ళు మేము మా భూములనే ఇవ్వం, కాకినాడ సెజ్జు సంబంధించి డెవలప్మెంట్ దానికి మా భూములు ఇవ్వం. ఆ పదిహేను వందల యాభై ఒక్క మంది ప్రభుత్వానికి నాడు ఎదురు తిరిగినా కూడా అప్పటి ప్రభుత్వం అవి స్వీకరించి డెవలప్మెంట్కి దాదాపు పదివేల కోట్ల రూపాయలు కేటాయించి పదిహేను వేల మందికి పైగా ఉపాధి కల్పించింది. అయినా కూడా ఆ రెండు వేల నూట ఎనభై ఎకరాలకు సంబంధించినటువంటి పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులు ప్రభుత్వానికి నాడు వ్యతిరేకంగా పోరాడుతూ, కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ, తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళందరికీ హామీ ఇచ్చాడు. ఆ పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకి రెండు వేల నూట ఎనభై ఎకరాలు అనేది మేము రిటర్న్ ఇచ్చేస్తాం, మాకు కాకినాడ సెజ్జుకి మీరు ఆ డెవలప్మెంట్ భూములు ఏదైతే మేము స్వీకరించామో అవి మేము వెనక్కి ఇచ్చేస్తామని చెప్పినా చంద్రబాబు నాయుడు గారు తెలుసు కదా ఆయన హామీ ఇస్తే అమలు చేయరని చేయలే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు పాదయాత్రగా అటు వెళ్తున్న సందర్భంలో ఆ ప్రాంత ప్రజలందరూ జగన్ గారి దగ్గరికి వచ్చి కలిసి వాళ్ళ సమస్యను విన్నవిస్తే జగన్ గారు పాదయాత్రలో వాళ్ళకు ఒకటే హామీ ఇచ్చారు, ఆ భూములన్నీ ప్రభుత్వం వెనక్కి ఇచ్చేసిద్ది, మీ ఇబ్బంది మీ అనుమతి లేనిది మేము తీసుకోబోము, ఖచ్చితంగా ఆ భూములు వెనక్కి ఇస్తాము అని చెప్పి జగన్ గారు వాళ్ళకు మాట ఇచ్చారు. సరిగ్గా రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలోకి రాగానే అప్పటి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి కురసాల కన్నబాబు గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసి సరిగ్గా కమిటీ నిర్ణయంతో ఒకటిన్నర సంవత్సరానికే, ప్రభుత్వం ఏర్పడిన ఒకటిన్నర సంవత్సరానికే అంటే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై నాలుగు నాడు జీవో నెంబర్ ట్వెల్వ్ అనేది ఒకటి ఇచ్చి ప్రభుత్వం ఏది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం స్వీకరించిన రెండు వేల నూట ఎనభై ఎకరాలు పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు సంబంధించిన భూమిని వెనక్కిస్తూ నిర్ణయం తీసుకున్నారు జీవో నెంబర్ ట్వెల్వ్. దానికి సంబంధించినటువంటి హిందూలో కూడా చూడండి, హిందూలో కూడా ఇదిగో ఫోటో జీవో, ఇది జగన్ గారి జీవో కాకి కన్నబాబు కురసాల గారికి. ఇంత మంచి చేస్తే Jaganmohan Reddy government in Andhra Pradesh to give back to farmers more than two hundred acres notified for acquisition for Kakinada S E Z February twenty fourth two thousand twenty one నాడు జగన్ గారు జీవో నెంబర్ ట్వెల్వ్ అని ఇచ్చి ఆ భూములని వెనక్కిస్తూ ఫ్రీ రిజిస్ట్రేషన్, ఆ రెండు వేల నూట ఎనభై ఎకరాలకి ప్రభుత్వ ఖర్చుతోటి ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చే హామీ అది అమలు చేశారు. అందులో భాగంగా జగన్ గారి ప్రభుత్వం దాదాపు వెయ్యి ఎకరాలు పైగా ఫ్రీ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి వెనక్కి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేసింది. అందులో కొంత భూమి రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగల. ఎందుకు జరగలేదు ఐదని చూస్తే సచివాలయంలో రిజిస్ట్రేషన్ జరగాలని అప్పటి ప్రభుత్వం జగన్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ సచివాలయంలో ఫ్రీ రిజిస్ట్రేషన్ అనే సాఫ్ట్వేర్ లేదు, చలాన్లు ఇవన్నీ అక్కడే చెల్లించేది ఉంటుంది కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ అనే సాఫ్ట్వేర్ లేకపోవడంతో వాళ్ళ భూములనే ఆగిపోయినాయి. ఆ తర్వాత జగన్ గారి దగ్గరికి ఆ నిర్ణయం అనేది మళ్ళీ మంత్రులు వీళ్ళు ఎవరు తీసుకెళ్లేదట్టుంది, లేకపోతే అప్పుడే అయిపోయేది. కానీ ఆ తర్వాత చివరిలో జగన్ గారికి తెలిసి అవన్నీ కాదు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మళ్ళీ అప్పుడే ఇంకో జీవో ఇవ్వటం జరిగింది. ఈలోపు గవర్నమెంట్ దిగిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఆ భూములన్నీ నేనే వెనక్కి ఇప్పిస్తాను అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి. అప్పటికే సగం మందికి పైగా రైతులకు వాళ్ళ భూములు వాళ్ళ చేతిలో పెట్టారు జగన్ గారు. పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చి రెండు మూడు సార్లు వాళ్ళకి ఇచ్చిన హామీని అమలు చేయడానికి కూడా ముందుకు రాల. తీరా ఈ మధ్య నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళు అప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మీ భూములు మీకు వెనక్కి ఇప్పిస్తాను, అది నేను చేస్తాను, వైసీపీ ట్రాప్లో పడద్దు. వైసీపీ ట్రాప్ ఏంది, వైసీపీ వాళ్ళకి న్యాయం చేసింది. అదే జీవో నెంబర్ ట్వెల్వ్ ఈరోజు మీరు అమలు చేశారు. మీరేం కొత్త జీవో తేలా, మీరేం ఇంకోటి ఇంకోటి తేలా, అదే జీవోని జగన్ గారు ఇచ్చిన జీవోనే మీరు అమలు చేస్తూ వాళ్ళందరికీ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించారు. దీనికి జగన్ గారికి చేసిన మంచిని మీ ఖాతాలో వేసుకుంటే ఎట్లా పవన్ కళ్యాణ్ గారు? రెండు వేల నూట ఎనభై ఎకరాలకు సంబంధించిన పదిహేను వందల యాభై ఒక్క రైతులకి న్యాయం చేసిన జగన్ గారు, జీవో నెంబర్ ట్వెల్వ్ ఇచ్చిన జగన్ గారు. మీరు ఎక్కడైనా ప్రభుత్వం భూసేకరణ తీసుకున్న భూమిని వెనక్కి ఇవ్వటం ఎప్పుడైనా విన్నారా? అది జగన్ గారు గవర్నమెంట్లో జరిగింది, అది జగన్ గారు గవర్నమెంట్లో జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పైన ఎంతెంత నటిస్తూ ఆహా నేనే మొత్తం వెనక్కి ఇప్పించాను, మీకు అందరికి నేనే న్యాయం చేశానని చెప్పినా అది నమ్మొద్దు. అక్కడున్న రైతులకు కూడా చేసిన కొండంత మేలు చేసిన జగన్ గారు ఇచ్చిన జీవోని వాళ్ళు అమలు చేశారు. కొత్తగా ఏ జీవో ఇవ్వాల. అప్పటికి వెయ్యి ఎకరాల పైగా జగన్ గారి హయాంలోనే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అనేది జరిగింది. కాకినాడ సెజ్జుకు సంబంధించిన భూములు వెనక్కి ఇచ్చేస్తూ చంద్ర ఈయన పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి, చంద్రబాబు గారు అసలు హామీనే విస్మరించారు.